పరమేశ్వరుడికి కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. కార్తీక మాసంలో పెట్టే దీపానికి కానీ, చేసే పూజకు కానీ, నదీ స్నానానికి కానీ చాలా విశిష్టత ఉంటుంది. వీటిని ఆచరించడం వల్ల మంచి జరుగుతుంది, చక్కటి ఫలితం. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు, ఉసిరికాయకు అవినాభావ సంబంధం ఉంటుంది. అయితే కార్తీక మాసంలో చాలామంది ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తారు. దీనివల్ల మంచి ఫలితం ఉంటుంది. అసలు ఎందుకు కార్తీక మాసంలో ఉసిరికాయ దీపాన్ని వెలిగించాలి చూద్దాం. సూర్యోదయంతో తలస్నానం చేసి పరమేశ్వరుడికి కానీ విష్ణువుకి కానీ ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. దేవాలయానికి వెళ్ళి ఒక మంచి ప్రదేశంలో నీటితో శుభ్రం చేసి వరిపిండితో ముగ్గు వేయండి. ఆ తర్వాత కుంకుమతో అలంకరించి ఉసిరికాయను తీసుకుని పైభాగం తీసేసి ఆవు నెయ్యి పోసి తామర కాడలతో చేసిన ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. లక్ష్మీదేవికి ఉసిరికాయ అంటే చాలా ఇష్టం. ఉసిరికాయ దీపాన్ని పెట్టడం వల్ల లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. శివపురాణంలో ఉసిరి చెట్టు సాక్షాత్తు ఈశ్వర స్వరూపం. కార్తీక మాసంలో ఏకాదశి రోజు పౌర్ణమి సోమవారం నాడు ఉసిరి చెట్టు కింద దీపాలు పెడితే మంచిది, శుభం కలుగుతుంది. కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని పెడితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడమే కాదు, అష్టదరిద్రాలు పోతాయి, అఖండ ఐశ్వర్యం కలుగుతుంది.